ఈ FARMAR SHIVA నవ్వుకుంటే ఎక్కడికి వెళ్తున్నా తెలుసా? టిప్పర్లు అయితే మేము టిప్పర్ అందరు కలిసి మేము ఎక్కడికి వెళ్తామంటే కుమారస్వామి టెంపుల్ ఆలయంకి అయితే వెళ్తున్నాము. మొత్తానికి బయలుదేరినాము. అంతా బాగా తీసుకున్నాము. మా ఊరు అయితే టిఫిన్ చేస్తున్నాం. ఒక ముగ్గురు త్వరగా రావటం లేదు, వాళ్ళ కోసం నిలబెట్టాము. అందరికి నమస్కారం. నేను మీ FARMAR SHIVA. నచ్చినంత లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఆదివారం ఆదివారం సంత అండి. ఇక్కడ అంటే బైకులన్నీ ట్రాఫిక్ జామ్ అంట. ఇక్కడ ఏం ఎక్కడికి వెళ్దంట సండే వేసి ఇక్కడ ఫుల్ వ్యాపారం ఫుల్ అవుతుందంటే ఈ మన కూరగాయల వ్యాపారం ఆదివారం బాగా జరుగుతుందని చెప్తున్నారు. అందుకోసం మీకోసం వీడియో తీసిన కొంచెం కొంచెంగా బాగా అయితే వ్యాపారం చేస్తున్నారు. మాకైతే కుమారస్వామి టెంపుల్కి ఎక్కడికి ఎట్లా పోవాలని మాకు తెలుగు, కొత్తగా వచ్చినాము, చూడాలని గట్టిగా అనుకున్నాము. కొంతమంది డ్రైవర్లు కూడా చెప్పినారు ఇట్లా పోండి, ఇక్కడి నుంచి 12 కిలోమీటర్ అవుతుందని చెప్పినారు. సన్నాసిగా మేమైతే బయలుదేరుతున్నాము. లొకేషన్ చూడండి, అబ్బాబ్బా వా వండర్ఫుల్ ఉంది. ఇది ఎందుకు వచ్చాము కుమారస్వామి కంటే పెళ్ళికైతే వచ్చేసినాము. ఇక్కడ మా ఊరు నుంచి 120 కిలోమీటర్ ఉంటుంది. అందుకోసం పెళ్ళికైతే వచ్చినా ఇట్లా చూసేద్దామని ఆలయం చూస్తే మనకి మనశ్శాంతి ఉంటుందని వెళ్ళినాము. కొండ కూడా బాగా ఉంది. ఇక్కడ పొలాలు కూడా ఏం వేసుకుంటారంటే మొక్కజొన్న ఎక్కువ వేసుకుంటారంట. కర్ణాటక అంతా ముచ్చేసింది. అదే పొలాలు ఎక్కువ ఉండవు, అంత కొండ. ఇక్కడ ఈ కొండని ఒక ఆదాయం పెట్టుకున్నారు గవర్నమెంట్. ఇది ఈ కొండలో ఏమేమో వస్తువులు తిరుగుతుండే, సిల్వరు, కెబ్బినాలు, అంటే మన ఇనుప సామాన్లు అన్నీ పెద్ద రాళ్ళు కూడా తయారవుతుందని చెప్తున్నారు. ఇక్కడ లొకేషన్ కూడా బాగుంది. మీకోసం కష్టపడి తీసినాను.
మొత్తానికైతే ఈ కుమారస్వామి టెంపుల్ అయితే వచ్చేసినాము.
అందరిది బాగా తిప్పుకో. అట్లా అంతా స్టేటస్ పెట్టకొస్తుంది. చూడలేక మళ్ళీ అందరు తీయండి, మళ్ళీ అందరు తీయండి, అందరు తీయండి.
ఇంకా మన వల్ల అంతా చూసినారు కదా, కాళ్ళు అయితే కడడానికి వెళ్దాము. ఇదే టెంపుల్ అంట, కుమారస్వామి టెంపుల్. ఇది సుమారు అక్కడి నుంచి 12 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ బావి చూడండి, ఎట్లా ఈ కొండలో బావి ఎలా తోడినారో, ఎలా నీళ్ళు పెట్టినారో. ఇక్కడ ఒక రాళ్ళు కూడా విధానంగా ఉంటుంది. జనాలు కూడా భారీ, మా ఊరు వాళ్ళు తక్కువ వచ్చారు. ఒక 25 మంది ఉన్నాం మేమైతే, ఒక్కొక్కరికి 50.
ఇక్కడికైతే కుమారస్వామి టెంపుల్ అయితే వచ్చేసినాం. ఇక్కడ పాత పురాతన గుడి అంటే ఇది లాంగ్ గుడి. కొండలో ఎక్కి వచ్చినామంటే చాలా లాంగ్, అది బండి కూడా పోదు. అందుకోసం చూసి చూసి ఇది చూడాలని అనుకొని ఛార్జ్ పెట్టుకుని వచ్చిన మంచి పని చూడండి, పై నుంచి కింద వరకు ఎట్లా ఉంది. ఇది బసవన్న చూడండి, ఎట్లా ఎదురు బసవన్న ఎలా కూర్చోబడ్డారో. శివలింగులు అలాగే మనం దర్శనం చేసుకున్నాం వల్ల రెండు రోడ్లకి ఎట్లా ఉందో చూడండి. పురాతన అంతా ఎంత కష్టపడి ఇంత మోసుకొచ్చి కట్టారు. రండి చూడండి లొకేషన్.
ఇక్కడ టైమింగ్ ఇది, ఎప్పుడు పోలే ఎప్పుడు లేదని.
దండి మళ్ళీ నరసింహస్వామి.
చూడండి, లైక్ ఇలాంటి లొకేషన్ చూసి కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పోలీసు ఎట్లా బాగా మనకు పెద్దలంతా పెట్టినారు. లొకేషన్ అయితే సూపర్గా ఉంది లొకేషన్ అయితే. మనకి ఇక్కడ అంతా మీ వీడియో కూడా ఇంకా మళ్ళీ ఇదే తక్కండి, తక్క. పాత గుడి.
ತೆಗೆದ ಮೇಲೆ ಬೇಸ್ ಮಟ್ಟ ಸರಿಯಾಗಿ ತೆಗಿಬೇಕು. ಎಲ್ಲ ಕ್ಲೀನ್ ಕಡಿ ಕಡಿ ಬಿದ್ದಿರ್ಬೇಕು ಹಂಗ ಫೋಟೋ ತೆಗೆದ ಮೇಲೆ.
పార్వతి.
మనకైతే ఇప్పుడు దర్శనం అయితే అయిపోయింది. ఫోను అలా లేదు, ఫోటో కూడా అలా లేదు. మీకోసం బయట చూపించగలను. లోపలికైతే పూజారులు అయితే తిడుతున్నారు. మా ఊరు పెద్దలు, చిన్నపల్లు, ఆడవాళ్ళు అందరూ వచ్చినారు, వెనకనే వస్తున్నారు. రండి. ఇది కుమారస్వామి టెంపుల్ అంట. మంట ఇది సుమారుగా కొండలో ఉంది. కానీ కర్ణాటకలో మంచి పెళ్ళికి తెచ్చినాం, మీకు చూపించాలని చాలా కష్టపడి చేసినాను. ఎందుకంటే ఇది చాలా డేంజర్ ప్లేస్ అది. అసలు ఎక్కడ రావడం లేదు. పెద్ద టిప్పర్ వచ్చినాము. రండి, పాత గుళ్ళు చూడండి. ఇప్పుడు టెక్నాలజీ అంటే కొత్త కొత్త గుళ్ళు కట్టిస్తారు. కానీ ఇప్పుడు ఈ కుమారస్వామి టెంపుల్ కట్టలేదు, అట్లే ఉంది చూడండి పాత గుడి. రండి, ఇంకా ఇది మనం లొకేషన్ తిరగాలి. తిరిగితే మనకు మనిషి అంత ఉండదు, చక్కగా మనకు కూడా మైండ్ ఫ్రెష్ అవ్వచ్చు. మనకు కూడా మంచి మంచి కంటెంట్ కావాలి. ఎందుకంటే పక్కన విలేజ్లో చూడరు, మన ఊళ్ళో వీడియో నాకు చూపించాలని అందరూ నాన్న కష్టపడి మీకు చూపిస్తున్నాను. ఇంకా మంచి మంచి కంటెంట్ పెడతాను, సపోర్ట్ చేయండి. మీరు అనుకున్నాను ఎక్కడి దాకా చూడవచ్చు. ఈ స్వామి టెంపుల్ 1 మిలియన్ పోవాలని కోరుతున్నాను. రండి. పార్క్ కూడా బాగా చేసినారు. సిస్టమ్ అంతా చూడండి. ఇక్కడ సెల్ఫీ కానీ ఫోటోలు కానీ మనకి ఎట్లా ఎట్లా ఉంది లొకేషన్ చూడండి. మనం పెద్దలంతా దర్శనం చేసుకున్నాం. చూడండి చెట్లు, మనకి పూలు అవసరం అయితే ఎక్కడైనా తెచ్చడానికి ఇబ్బంది అవుతుంది, ఇక్కడే పెట్టేసినారు ప్రతి ఒక్క వస్తువు. చూడండి, మనం కూడా దేవస్థానం కూడా ఉండాలి, మనకి కూర్చోవడానికి కరెక్ట్ ఇంత గుడి లొకేషన్ ఇది. ఇది సుమారుగా ఎక్కడ ఉందంటే మనకి చూడాలంటే కళ్ళు ఎదిరిపోయి అంటారు కదా, అలా లైట్ ఇచ్చిందని మనకి ఫుల్గా సౌండ్ కానీ కొండ మీద అంతా బాగుంటుంది. రండి, ఇంకా మంచి మంచి లొకేషన్ ఉన్నది. మీరు మనకైతే బయట తర్వాత మన ఊరు వాళ్ళు వీడియో తీసుకుంటాను. రండి, ఇక్కడ చిన్న గుడి ఇది. అంతా మొత్తం కొత్త కూడా లేదు, అంతా పాత గుడి. ఇక్కడ చిన్న గుడి. రండి, ఇంకా ముందుకు రండి.
ఇంకా జూమ్ ಮಾಡಿ తెగిపోకు కట్టలాగా చేసి దేవుణ్ణి లింగం కానీ మనకి ఈ అమ్మవార్లు కానీ బాగా కూర్చోబెట్టినారు. అక్కడ శిల్పాలు, కొత్త శిల్పాలు కూడా లేవు, పాతవే. ఇది చిన్న గుడి ఉంది, టెంపుల్ ఉంది, లోపలికి అందరికి వచ్చినారు రండి. ఇది ఈశ్వర స్వామి టెంపుల్ అంట. చిన్నది మనకి పాతగా ఉంది. కానీ చిన్న గుడి, ఈశ్వర గుడి కొద్దిగా పూజ చేసినారు. ఇక్కడ బాగా మంచిగా చేస్తారు. చూడండి, మన ఈశ్వర గుడి బాగా ఎలా ఉందో బాగా చూడండి. కట్ ಮಾಡು.
ಕುಮಾರಸ್ವಾಮಿ ತಮ್ಮ ಸಣ್ಣ ಮಕ್ಕ ಕಂಡಂಗ.
మన గ్రామ పెద్దలు, మా ఊరు పెద్దలు చూస్తున్నారు. ఇక్కడ ఏమైనా ముక్క అయిందా ఏమైనా అని చూస్తున్నారు పెద్దవాళ్ళంతా. చూడండి గుడి. మా ఊరు పెద్దవాళ్ళు చూస్తున్నారు. ఇది పాస పెట్టిపోయిందంతా చూడండి.
ಫೋಟೋ ದಿಂಪ್.
ಮಳೆನ ಆಗೈತೆ, ನೀರು ಬಂದಿಲ್ಲ ಇದ್ದಂಗಿಲ್ಲ, ದನಕ್ಕೆ ಇದ್ದಂಗಿಲ್ಲ ಎಲ್ಲಿ.
డబ్బులు అయితే కలెక్షన్ చేస్తున్నారు. ఒక్కొక్కరు 50 50 రూపాయలు అంట.
ಇక్కಡಿಗೆ
కష్టపడవాక.